Hi friends, welcome back to our channel. నేను మీ లక్ష్మీ వెంకీ వ్లాగ్స్ అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. మీ సపోర్టింగ్ ఎప్పుడు మా నా ఛానల్కి సపోర్టింగ్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి Daida అమరలింగేశ్వర స్వామి వారు టెంపుల్కి వెళ్తున్నామండి. దారి మార్గంలోనే ఉన్నామండి. ఇదిగో వీడియో. Daida అమరలింగేశ్వర స్వామి వారు ఎక్కడ ఉన్నారంటే పల్నాడు జిల్లా గురజాల మండలం Daida గ్రామం అనే ఒక గ్రామం. ఆ పొలాల మధ్యలో వెలిసి ఉన్నాడండి. అక్కడ ఒక కొండ ఉందండి. ఆ కొండ గృహలో వెలిసి ఉన్నాడండి అమరలింగేశ్వర స్వామి వారు. చాలా బాగా ఫేమస్ అయిన స్వామివారండి. స్వామివారు మహిమగల స్వామి అండి. ఇక్కడ ఒక కిష్ట ఉంది ఫ్రెండ్స్. ఈ కిష్ట చేసి తెలంగాణకి మన ఆంధ్రాకి మధ్యలో ఉంటుందండి ఫ్రెండ్స్. కిష్ట అవతల ఒడ్డున ఆంధ్ర, యువతల ఒడ్డే మన ఆంధ్ర ఫ్రెండ్స్. ఇది చూడండి బస్ ఫ్రెండ్స్, ఇక్కడ బసవరాజు ఉన్నాడు. యాగంటి బసవరాజు తర్వాత ఈ బసవరాజు ఫేమస్ ఇక్కడ. ఈ బసవరాజు కాడనే బయట విగ్రహాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ స్నానాలు చేసి పొంగల్ చేసి వచ్చిన భక్తులు ఇక్కడ దీపారాధన చేసి మొక్కుబళ్ళు చెల్లించుకుంటారు. ఇక్కడ టెంకాయలు అవి కొట్టి ఇవి కొట్టి ఇక్కడ అయిపోయినాక లోపలికి వెళ్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద కిష్ట చూడండి, మీకు చూపిస్తున్నాను ఫుల్లుగా ఎంత పెద్దదో. కిష్టలో స్నానం చేసిన వాళ్ళందరూ ఇక్కడ దీపారాధన చేస్తారు ఫ్రెండ్స్. ముందు ఇక్కడ ఒక విగ్రహం పెట్టారు. ఈ అమ్మవారి దగ్గర స్నానాలు చేస్తారు. స్నానాలు చేయటం అయిపోయినాక పొంగల్ చేసుకొని లోపలికి వెళ్తారు ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారండి. ఇక్కడ మెట్లు పూజ చేసే వాళ్ళు మెట్లు పూజ చేస్తారండి. ఇక చూడండి ఫ్రెండ్స్, మెట్లు పూజ. మొక్కుబళ్ళు ఉండేవాళ్ళు మెట్లు పూజించుకుంటూ ఎక్కుతారండి. ఇదిగో బసవరాజు, ఇదిగోండి గృహలోకి వెళ్తున్నాము స్వామివారిని దర్శించుకోవటానికి. ఇదండి గృహ. చూడండి ఫ్రెండ్స్, గృహ ఎంత బాగుందో. కొండరాళ్ళల్లో తొలిచారండి గృహని. లోపలికి ఉందండి గృహ. స్వామివారు అక్కడ వెలిసి ఉన్నారు. ఎక్కడికెక్కడికి ఏసీలు ఈ ఫ్యాన్లు అన్నీ అమర్చారండి. వచ్చిన భక్తులకి ఊపిరాడదని. చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. చాలా చూడదగిన టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. భక్తులు చూడండి ఫ్రెండ్స్, ఈ వారం ఎంత రష్గా వచ్చారో. సోమవారం అయ్యేసరికల్లా దగ్గరలోకి వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగో అగపడే గృహ, ఇక్కడ దర్శనం చేసుకొని బయటికి వెళ్తామండి. ఆ గృహ అది ఇదండి. అరుగండి, అక్కడ స్వామివారు కాడ నంది, చిన్న నందీశ్వరుడు ఉన్నాడు. స్వామివారికి ఎదురుగా ఉంటారు కదా ఫ్రెండ్స్. అరుగండి లోపల, అరుగండి, కళ్ళతో చూడండి, కళ్ళారా దృశ్యాన్ని స్వామివారి కళ్ళకి దగ్గరగా పెట్టి చూడండి ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళి అభిషేకాలు చేయించాము. అదిగో స్వామివారండి, భక్తులతో అభిషేకాలు చేపిస్తున్నాడు పూజారి గారు. చూడండి ఫ్రెండ్స్ లోపల అదండి గృహ. బయటకు వేస్తున్నామండి. అటు నుంచి లో అటు నుంచి వెళ్ళలేక ఇటు వస్తే వెళ్ళిన దారినే వచ్చామండి. ఈ బయటకు వెళ్ళటానికి ఇంకొక మార్గం అండి. కాకపోతే అటు నుంచి వెళ్ళలేక మేము వెళ్ళిన దారినే వచ్చేసాము, బసవరాజుకి వెళ్ళి వచ్చేసాము. మనం వచ్చే దారి చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళిన దారి కాకుండా బయటకు వచ్చే మార్గం ఇంకొకటి ఉంటుందండి. ఇక్కడ భజనలు భక్తులు భజన చేస్తున్నారండి, పాటలు పాడుతున్నారు. ఇదిగో ఫ్రెండ్స్, ఈ గృహలో గుంట వస్తామండి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్న వాళ్ళు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.